అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచమైనటువంటి దినపత్రికల్లో ఈరోజు ఎలాంటి కథనాలను రాశారో ఒక్కసారి చూద్దాం. నిన్న నారా లోకేష్ తన అనుకూల మీడియా ఉంది కదా, ఎల్లో మీడియా, వాళ్ళని పిలిపించుకొని ఇష్టాగోష్ఠి చిట్చాట్ అంటారు, దాంట్లో భాగంగా మాట్లాడినటువంటి, అలా నిన్న అసెంబ్లీ వాటిలో మాట్లాడినటువంటి మాటలు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఏమేశారో ఒకసారి చూద్దాం. పరకామణిలో చోరీపై సిట్ దర్యాప్తు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం పరకామణి నుంచి కోట్లలో సొమ్ము కొట్టేసిన వ్యవహారంపై సిట్టుతో దర్యాప్తు జరిపిస్తామని మంత్రి నారా లోకేష్ చెప్పారు. నారా లోకేష్ గారు, మీరు, మీ తండ్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ చాలా చాలా పెద్ద తప్పు చేశారు. ఇంకా తప్పు మీద తప్పులు చేసుకుంటా వెళ్తా ఉన్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామితో మీరు ఆటలాడుతూ ఉన్నారు. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి మీరు మాట్లాడినప్పుడే మీ పతనం ఆరంభమైంది. దేవుడి మీద మీరు చేసినటువంటి అపచారం, అపనింద, పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి మీరు చేసినటువంటి ప్రచారం 140 కోట్ల హిందువుల మనోభావాలను మీరు దెబ్బతీస్తూ దేవుడిని పలచన చేసినటువంటి, దేవుడిని చిన్నగా చూపించేటటువంటి ప్రయత్నం. వెంకటేశ్వర స్వామికి ఎవరైనా జంతువుల కొవ్వుతో ప్రసాదం పెడతారా? వెంకటేశ్వర స్వామితో ఎవరైనా ఆటలాడుకునేటటువంటి ధైర్యం ఉంటుందా? కానీ మీరు అలాంటి ప్రచారం చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా పరకామణిలో ఏదైతే కోట్లాది రూపాయలు నొక్కేశారని చెప్పి మరొక తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. నిన్న మా ఎంపీ గురుమూర్తి గారు, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఏదైతే అమిత్ షా గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి, ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖ రాశారు. ఏమని? సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి పరకామణి దాంట్లో, ఎందుకంటే తప్పుడు ప్రచారం చేసి ఏదైతే వెంకటేశ్వర స్వామి పవిత్రతని దెబ్బతీస్తూ ఉన్నారు అని చెప్పి లేఖ రాశారు. మీరు కూడా సిబిఐ చేత విచారణ చేయించండి, ఎందుకంటే మేము ఎక్కడ ఏ తప్పు చేయలేదు కాబట్టి. మీరు సిట్ అంటే ఏంటి? చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం, వాళ్ళు కూర్చో అంటే కూర్చుంటారు, చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏదైతే తప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి ఇలానే ఉంటాయి సిట్ అంటే దర్యాప్తు. రాష్ట్రంలో ఈ నెల 25 నుంచి అక్టోబర్ 19 వరకు విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు జీఎస్టీ సంస్కరణలపై చేపడతామని, సుమారు 65,000 సభలు నిర్వహిస్తామని చెప్పారు. మీ సొమ్మేం పోయింది? ప్రభుత్వ సొమ్మేగా, మీ సొమ్ము కాదు కదా. 65,000 సభలు కాదు, 6 లక్షల సభలు పెడతారు. ఎట్లుందంటే డబ్బులు ఎలా వృధా చేయాలి, ఎలా దుబారా చేయాలి. ఓ పక్క 2 లక్షల కోట్లు అప్పు అయింది. ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే ఇబ్బడిముడిగా మీరు దోచుకుంటా ఉన్నారు. 99 పైసలకు భూములు అమ్మేస్తారు. 65,000 సభలు కాదు ఏదైనా పెడతారు, ప్రభుత్వ సొమ్మే కదా. విద్యార్థుల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వచ్చే 3 నెలల్లో దశల వారీగా కాలేజీ యాజమాన్యాల ఖాతాల్లో జమ చేస్తాం. అంటే ఇప్పుడు వరకు జమ చేయలేదని కదా అర్థం. ఓ పక్క సర్టిఫికెట్లు ఇవ్వటం లేదు. మళ్ళీ మీరు విద్యాశాఖ మంత్రి. తల్లికి వందనం పథకం కింద చెల్లించాల్సిన మొత్తాన్ని అక్టోబర్లో పూర్తిగా క్లియర్ చేస్తామని తెలిపారు. అదేం తల్లికి వందనం డబ్బులు ఇంకా పడలేదు. అయితే మంత్రి నారా లోకేష్ గారు చెప్తున్నారంటే చాలామందికి ఇంకా తల్లికి వందనం డబ్బులు పడలా.
3 నెలలైనా తల్లికి వందనం డబ్బులు ఇంకా అకౌంట్లలో చాలామందికి పడలేదు. ఇది అక్టోబర్ కల్లా క్లియర్ చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పథకం స్టార్ట్ చేస్తే అక్కడ బటన్ నొక్కితే అదే రోజు అకౌంట్లో డబ్బులు పడాయి. కానీ మీరు పథకం స్టార్ట్ చేస్తే 3 నెలలైనా ఇంకా డబ్బులు పడలా. బా, ఎంత మంచి ప్రభుత్వం చూడండి. భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి వైకాపా ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి సంతకాలు చేస్తున్నారు. మేమేం దొంగల్లాగా రావాల్సినటువంటి పని మా ఎమ్మెల్యేలకు లేదు. మీ తండ్రి చిత్తూరు రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడు అని చెప్పి మీ కేబినెట్ మంత్రి ఆయన ఎవరు నాదెండ్ల మనోహర్ వాళ్ళ తండ్రి నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పారు. దొంగలు అట్లాంటివన్నీ మీకు మీ తండ్రి గారికి సూటబుల్ అవుతాయి. దొంగతనాలు చేయటము, దొంగతనంగా పార్టీని లాక్కోవటము. ఈ పార్టీ ఎవరిది? నందమూరి తారక రామారావు గారిది. ఎవరు ఎలా లాక్కున్నారు? దొంగతనంగానే కదా చెప్పులు వేయించి. ఇలాంటి బుద్ధులు మీకుంటాయి. మేము ఈరోజు ప్రజల సమస్యల మీద, రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం మీద, వీటి మీద ప్రశ్నలు అడగడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రశ్నలు అడగడానికి ఆ ప్రశ్నలు ఇవ్వాలి కదా. ఏమేమి అసెంబ్లీలో ఏం క్వశ్చన్లు అడిగే దాని మీద అసెంబ్లీకి వెళ్లకుండా క్వశ్చన్లు ఎక్కడి నుంచి ఇస్తారు? ఇంట్లో నుంచి ఇవ్వరు కదా. మేము అసెంబ్లీ సమావేశాలకు హాజరవట్లా, కానీ ప్రజల తరపున వాయిస్ వినిపిస్తానే ఉన్నాం. మీరు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొడతానే ఉన్నాం. 11 మందే ఉండొచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో 11 మందే పోరాడుతున్నారు. జగన్ సభకు 6-7 కోట్లు ఖర్చు, చంద్రబాబు సభ ఖర్చు 25 లక్షలే. జగన్ హెలికాప్టర్ ఖర్చు 224 కోట్లు అయినట్టు చూపించారు. ఎవరు చూపించారు? జగన్మోహన్ రెడ్డి గారు వాడినటువంటి దానికి 1.5 కోటి ఖర్చు అయ్యేదైతే అది కూడా 50 గంటల ట్రిప్పు జగన్ గారు వాడినటువంటి హెలికాప్టర్కి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడుతున్న నెలకు 3 కోట్లు ఖర్చు. మరి ఇప్పుడు మీరు వాడుతున్నది 70 సార్లు మీరు హైదరాబాద్కి స్పెషల్ ఫ్లైట్లో ఎట్టొచ్చారు? 77 సార్లు, 70 సార్లు చంద్రబాబు నాయుడు, 77 సార్లు నారా లోకేష్, 162 సార్లు ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మీరు ఈరోజు దుబారా చేస్తా మీరు ఎంత అవుతుంది మీటింగ్లకి? మన నరేంద్ర మోడీ వచ్చినప్పుడు 500 కోట్లు మీ మీటింగ్ ఖర్చు, కోట్లాది రూపాయలు తగలేస్తున్నారు. యోగాంధ్ర అని చెప్పి 300 కోట్లు. మీరు మాట్లాడితే ఎట్లా? పీపీపీ అంటే ప్రైవేట్ కాదు, అవునా? మరి ఏందది? పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదంట. మరి ఇచ్చేసేయండి. ఎందుకు అన్ని స్కూళ్ళు ప్రభుత్వాన్ని కూడా ఇచ్చేయండి. పీపీపీలో ప్రైవేట్ కాదు కదా, నడుపుతారు ఎవరో ఒకళ్ళు. ఇప్పుడు ఇంత గగ్గోలు పెడుతుంది జగన్, 5 ఏళ్ల కాలంలో 5 మెడికల్ కాలేజీలను ఎందుకు పూర్తి చేయలేదు? అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి బాబు. ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాకపోతే. ఇప్పుడు నాటకాలు ఆడేవాడికి ఏం చెబుతాం? మనుషులకైతే చెబుతాం. ప్రిజనరీకి విజనరీకి ఉన్న తేడా అంట. జగన్ దాన్ని కట్టే ఆవో ఓ అనాలని అని అంటున్నారు. అసలు కాలేజీ ఉంటేనే కదా అంటానికి. మీకు కళ్ళు కనపడకపోతే ఏం చేస్తాం? మీ ట్రీట్మెంట్ కూడా మీకు హైదరాబాద్లో చేయించాలి, ఆంధ్రప్రదేశ్లో వైద్యం లేదు కదా.
అక్టోబర్ నుంచి పెట్టుబడులు వరద అంట. ఇప్పుడు దాకా ఏం పెట్టుబడులు రాలేదు, అక్టోబర్ నుంచి అంట వరద వస్తుందంట, పెట్టుబడులు వరద అంటే ఇప్పుడు వరకు ఏం రాలేదనే కదా దానికి అర్థం. రాష్ట్రంలో 2 నెలలుగా ఎరువుల కొరత ఉంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టుంది. ఎక్కడైనా ఎవరన్నా అంటే అసలు యూరియానే వాడొద్దు, అసలు వ్యవసాయమే తగ్గించేసేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ చూస్తే నిన్న అసెంబ్లీలో కూడా అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం గురించి మాట్లాడుతా నెలకి ఒకసారి పొలం బాట పట్టండి. ఏది చంద్రబాబు నాయుడు గారు చెబితే నెలకు ఒకసారి పొలం బాట పట్టండి, అవసరమైతే పొలం వద్దకే యూరియా సరఫరా, యూరియా వాడకం తగ్గిస్తే బస్తాకి 800 వరకు ఇస్తాం. ఓ పక్కేమో పొలం వద్దకు యూరియా ఇస్తామని చెప్పి స్టేట్మెంట్స్, లైనుల్లో గంటల తరబడి నిలబడ్డా యూరియా అందట్లా, ఏడేమో పొలం వద్దకు యూరియా అందిస్తారంట. ఇప్పుడు ఈ సంవత్సరం అందించాలంటే వచ్చే సంవత్సరం అందిస్తారా? రైతుకి పొలంలో సకాలంలో యూరియా వేస్తే పంట పండిద్ది, ఎప్పుడు పడితే అప్పుడు యూరియా వేస్తే పండదు కదా. యూరియానే మళ్ళీ 800 రూపాయలు వాడకం తగ్గిస్తే 800 వరకు బస్తాకి ఇస్తాం. నేను తరచూ IT గురించి మాట్లాడుతున్నాను అందరూ అనుకుంటారు, కానీ నేను చేసిన పనులన్నీ రైతులకు ఉపయోగపడేవి. నువ్వు రైతులకు ఉపయోగపడేయా? ఎంత బూతు మాట అసెంబ్లీలో. రైతులకు ఉపయోగపడే పని ఒక్కటన్నా నీ జీవితంలో చేసావా? రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అంటే అవన్నీ కరెంట్ తీగల మీద బట్టలారేసుకోవాలి చేసిందే, కరెంట్ రాదని చెప్పి చెప్పినటువంటి వ్యక్తివి. రైతులు విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి అని చెప్పి ఏదైతే బషీర్బాగ్ దగ్గర విద్యుత్ ఛార్జీలు తగ్గించమని చెప్పి నిరసన వ్యక్తం చేస్తే ముగ్గురు రైతులను కాల్చి చంపావు. నువ్వు రైతులకి వ్యవసాయం గురించి వ్యవసాయం దండగా అన్నటువంటి ముఖ్యమంత్రివి. యూరియా అడిగితే పశువులు అన్నావు నువ్వు. యూరియా అందట్లేదని ఎవరైనా చెప్తే, ఎవరన్నా మాట్లాడినా వాళ్ళందరూ పశువులు అన్నావు. మామిడి రైతుల్ని రోహింగ్యాలు, బంగ్లాదేశీలు సంఘ విద్రోహ శక్తులు అన్నారు. పొగాకు రైతులు సంఘ విద్రోహ శక్తులు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు రైతుల గురించి మాట్లాడిన మాటలు నిజంగా ఏ మనిషి కూడా ఎప్పుడు మాట్లాడండి. రాజకీయ నాయకుడు పక్కన పెట్టేద్దాం, ఏ మనిషి కూడా రైతుల గురించి మీరు చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యాఖ్యలు, వ్యవసాయం గురించి మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ మనిషి కూడా అట్లా మాట్లాడడం. మిర్చి రైతుల్ని, పొగాకు రైతుల్ని, లేదంటే అరటి రైతుల్ని, ఉల్లిపాయ రైతుల్ని, ఉల్లి రైతుల్ని అందరినీ అవహేళనగా మాట్లాడుతూ ప్రతిసారి ఇప్పుడు కూడా కేసులు పెట్టారు మీరు. ఏదైతే వాళ్ళు గిట్టుబాటు ధర లేదని చెప్పి ఆత్మహత్య చేసుకున్న రైతుల మీద కేసులు పెట్టారు. ఇంక మీరు మాట్లాడితే ఎట్లా? నా రాజకీయ జీవితంలో ఎక్కువ సమయం పెట్టింది వ్యవసాయానికి సంబంధించిన దానిపైన అంటే వ్యవసాయం లాభసాటిగా తయారు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నానంట. వైకాపా నేతలు నోరుందని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, ఎరువులు ఇవ్వడం లేదంటూ బాధ్యత లేకుండా రైతులు రెచ్చగొడుతున్నారు, అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు కూడా లైన్లో నిలబడ్డారు, రోజు నిలబడతా ఉన్నారు. ఏది అవాస్తవం? మాట్లాడటానికి మీకన్నా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్, దేశీయ ఉత్పత్తులనే కొనండి, రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి పిలుపు. దేశీయంగా తయారైన ఉత్పత్తులనే రాష్ట్ర ప్రజలు కొనాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. భారత ఉత్పాదక రంగాన్ని పటిష్టం చేయాలని కోరారు. ఇంటింటికి జీఎస్టీ ఫలాలు ప్రజలందరికీ అందించాల్సిన బాధ్యత తమపై ఉందని చెప్పారు. అందుకే ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం కోసం 5 మంత్రులతో ఒక కమిటీ వేశారు. యూరియా అందకపోతే దాని గురించి అసలు మాట్లాడరు. ఈ పబ్లిసిటీ కార్యక్రమాలకు ఇప్పుడు 65,000 సభలు పెడతారంట జీఎస్టీకి సంబంధించి.
సో నేను ఒకటి సూటిగా అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు, దేశీయ ఉత్పత్తులనే కొనమన్నారు, మంచి మాట. దాన్ని ఎవరో కూడా మన దేశంలో తయారైన ఉత్పత్తులనే కొనాలి, దాన్ని అందరూ అంగీకరిద్దాం. మరి మీరెందుకు పక్కన మాట్లాడితే సింగపూరు, మాట్లాడితే సింగపూర్ వాళ్ళకి ఇద్దాము, సింగపూర్ కన్సార్టియము, సింగపూర్లో ప్రైవేట్ కంపెనీలకి ఇద్దాం, లేదంటే ఇంకో ఏదైనా వేరే విదేశాల్లో కంపెనీలకి ఇద్దాం. మరి ఏడ కూడా అమరావతితో పాటు మిగిలిన నిర్మాణాలు ఇక్కడ కంపెనీలకి ఇవ్వాలి కదా. ఏ అంటే సమర్థులు లేరా మన భారతదేశంలో? బిల్డింగ్లు కట్టే సమర్థులు లేరా? దేశీయ ఉత్పత్తులు వాడదాం, దాన్ని అసలు దాన్ని ఎవరూ తప్పుపట్టద్దు. ఖచ్చితంగా మన దేశంలో తయారైన ఉత్పత్తుల్ని మనం కొందాం, విదేశీ వస్తువుల్ని ఆపేద్దాం. కానీ మరి మిగిలినవి కూడా అన్నీ అయ్యే చేయాలిగా చంద్రబాబు నాయుడు గారు. మీరు లెగిస్తేనేమో ఇక్కడేమో అందరినీ అక్కడ సింగపూరు, మలేషియా ఈ విధంగా మాట్లాడతారు. మరి దీన్ని కూడా చెప్పాలి కదా దీనికి సంబంధించి. బీజేపీ ఎమ్మెల్యేనని ఇబ్బంది పెడతారా? అమరావతిలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేనని తన పక్క నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే ఇతరులు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం 0 అవర్లో ఆయన మాట్లాడారు. గతేడాది జూన్ 4న తన ఎమ్మెల్యేగా ధృవీకరణ పత్రాలు అందుకుంటే ఆ మరుసటి రోజు తన నియోజకవర్గంలో జీకే ఇన్ఫ్రా అనే వైసీపీ నాయకుడు మైనింగ్ కంపెనీకి అనుమతులు ఇచ్చారని తెలిపారు. వారికి తన పక్క నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. <laughs> లేఖీ స్కిట్ వేసావు గుర్తుందా మిస్టర్ ఈశ్వరరావు బీజేపీ? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద లేఖీ స్కిట్ వేసావు. నీలాంటి వాడికి ఇదే జరగాలి. మీలాంటి వాడికి ఇలా జరగటమే మంచిది. ఎలా ఉంటుందో తెలుసు కదా ఈ కూటమి ప్రభుత్వంలో. ఇంకా మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు వాళ్ళు కొట్ల సంతోషించండి. జనసేనలను అయితే కొడుతున్నారు, జనసేనలను అయితే కొడతారు వాళ్ళు. ఇంకా బీజేపీ వాళ్ళని కూడా కొట్టట్లా తెలుగుదేశం వాళ్ళు. సంతోషించండి అంతవరకు. మీకు మీలాంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే ఇదే కరెక్ట్. తన నియోజకవర్గంలో యూరియా కొరత ఎక్కువగా ఉందని ప్రభుత్వం చొరవ తీసుకుని ఎరువులు అందించాలని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి కోరారు. చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, అది కనీసం బుద్ధి అన్న వస్తుంది. యూరియా దొరకట్లేదని మేమంటే మమ్మల్ని తిడుతున్నాడు. మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి మరి చాలా సీనియర్ ఎమ్మెల్యే కదా. పెసర పంటను మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని తంగిరాల సౌమ్య కోరారు. అనంతపురంలో ఆర్టీడీ సంస్థ సేవలు తిరిగి కొనసాగించాలని పరిటాల సునీత, బండారు శ్రావణి కోరారు. ఆరోగ్యానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అంట. ఏది రఘురామకృష్ణరాజు అంటున్నాడు. ఇది ఆయన ఆరోగ్యంగా ఉన్నాడో లేదో తెలియదు, కానీ రాష్ట్రం అయితే ఆరోగ్యంగా లేదు. ఎందుకంటే రాష్ట్రంలో జనవరి నుంచి ఆగస్టు 31 వరకు 8 నెలల్లో 27.5 లక్షల మందికి జ్వరాలు వచ్చినాయి రఘురామకృష్ణరాజు గారు. ఇంకా ఆరోగ్యానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అంటే ఆయన ఆరోగ్యం కూడా సరిపోయిందా? ప్రజల ఆరోగ్యంగా ఉండొద్దా? కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ అమలు చేయాలి, కొణతాల రామకృష్ణ. చూశారు కదా, కౌలు రైతులకి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కౌలు రైతులకు కూడా ఇచ్చారు. వీళ్ళు ఉన్న మామూలు రైతులకే ఇవ్వట్లే. మొట్టమొదటి ఏడాది ఏ రైతుకి వీళ్ళు రూపాయి ఇవ్వలేదు, 20,000 ఇస్తామని.
రెండో ఏడాది 20,000 ప్లేస్లో 14,000 అన్నారు. అది కూడా 7 లక్షల మంది కోత వేశారు. ఆ 14,000లో ఇప్పుడు 5,000 ఇచ్చారు. అది కూడా 7 లక్షల మంది తగ్గించారు. ఉల్లికి ప్రాసెసింగ్ పరిశ్రమ ఏర్పాటు చేయాలి భూమా అఖిలప్రియ. సహకార సంఘాల్లో ఎరువులు ఇవ్వాలి మురళీమోహన్ ఎమ్మెల్యే పూతలపట్టు. ఇదండి వాళ్ళ ఎమ్మెల్యేలే అందట్లేదని క్లియర్గా చెబుతున్నారు. అకాల వర్షాలకు దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలి బండారు శ్రావణి ఎమ్మెల్యే సింగనమల. ఎరువులు కృత్రిమ కొరత సృష్టిస్తున్న వైకాపా నాయకులు ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు ఎమ్మెల్యే. ఈయనకి మాత్రం సిగ్గు శరం ఉండదు ఎన్నిసార్లు చెప్పినా. ఎరువులకు మేము కృత్రిమ కొరత సృష్టిస్తున్నామా? మీ పక్క నియోజకవర్గం గల పొద్దుటూరు వరదరాజు రెడ్డిని అడగండి ఒకసారి, వెళ్ళి చెబుతాడు. అసెంబ్లీలోనే ఉన్నాడుగా, మీ అసెంబ్లీలోనే ఎరువులు కొరత ఎరువులు అందట్లేదని చెబుతున్నాడు కదా. ఎరువులు కృత్రిమ కొరత సృష్టిస్తున్నావా? ఎవడన్నా కృత్రిమ కొరత సృష్టిస్తే ఆయన తీసుకెళ్ళి బొక్కలో వేయండి. మీ తెలుగుదేశం వాళ్ళు, మీ బీజేపీ, మీ జనసేన ఎమ్మెల్యేలు కృత్రిమ కొరత అమ్ముకుంటున్నారు. యూరియాని కూడా పందికొక్కుల్లాగా తింటున్నారు కదా. సిగ్గుండాలి మాట్లాడటానికి. ఆదినారాయణ రెడ్డి ఏం మనిషివయ్యా నువ్వు? యూరియా అందక రైతులు అంటే మళ్ళీ వైకాపా మీద నడుతావు, దాన్ని కడుపు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నారా? మీరు ఎట్లా ఎమ్మెల్యేలు, ఎట్లా మనుషులు అసలు మీరు? ముందు ఆంధ్రజ్యోతి దినపత్రిక బూతుకిట్టు మొన్న తప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి వైఎస్ అనిల్ రెడ్డి గారి కంపెనీలో అక్కడ సోదాలు చేస్తున్నప్పుడు వైఎస్ అనిల్ రెడ్డి గారి తల్లి పేరు కూడా భారతమ్మ. వైఎస్ అనిల్ రెడ్డి గారి తల్లి భారతమ్మ, ఆమె కూడా వైఎస్ భారతమ్మ. సో ఆమె ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉండి 2020లో ఆమె డైరెక్టర్గా వైదొలిగారని చెప్పి రాయకుండా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి అని చెప్పి పెద్ద హెడ్డింగ్లు పెట్టి భారతమ్మ గారు ఆ కంపెనీలో ఉన్నారని చెప్పి రాసి, మొన్న జరిగింది ఎప్పుడు ఇది 20వ తారీఖు పేపర్లో వచ్చినట్టుంది. ఇవాళ 23వ తారీఖు, 3 రోజుల తర్వాత అదేమో ఫస్ట్ పేజీలో హెడ్డింగ్ పెట్టి, ఇదేమో రెండో పేజీలో కనపడినట్టుగా ఆ భారతిరెడ్డి వేరు అని చెప్పి మళ్ళీ పెట్టి, రెండు కంపెనీల్లో డైరెక్టర్గా ఉండి వైదొలిగిన వైఎస్ భారతిరెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి బంధువని తేలింది. ఆ రోజు లభించిన సమాచారంలోని డైరెక్టర్ల జాబితాలో వైఎస్ భారతిరెడ్డి అని పేరు ఉండటంతో ఆంధ్రజ్యోతిలో పొరపాటున జగన్ సతీమణి భారతిరెడ్డిగా ప్రచురితమైంది. పొరపాటుగా ప్రచురితం అవల, మీరు కావాలని రాశారు. మీ బుద్ధి అంతా, మీ బతుకే అంత, మీ బతుకే అంత. మహిళల మీద రాయటమే మీ బతుకులు, దాంతో వచ్చేటటువంటి ఆ దాంతో బతకడం మీ బతుకు. ఇది మరి ఫస్ట్ పేజీలో వేయాలి కదా. ఫస్ట్ పేజీలో నీ ఆంధ్రజ్యోతి బాక్స్ దాని పక్కన పెద్ద బాక్స్ వేసి వేయాలి కదా, ఎందుకు వేయాల? అది కూడా 3 రోజుల తర్వాత. అంటే ఈనాడుకి ఆల్రెడీ నోటీసులు పంపించారు కాబట్టి ఆంధ్రజ్యోతికి కూడా నోటీసులు ఏమైనా పంపించుంటారో మనకు తెలియదు. అందుకని చెప్పి పంపిస్తారన్న ఉద్దేశంతో ముందే వేసాడు అన్నాడు. ఈ భయం ముందుండాలి కదా, ఈ భయము రాసేటప్పుడు ఉండాలి కదా, ఈ భయం రాసేటప్పుడు ఉండాలి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఇది మెయిన్ పేజీలో అయ్యి ప్రతిరోజు నేను రాసిన తప్పుడు రాస్తున్నావు అని చెప్పి. ఈ ఒక్కటి కాదు, నువ్వు రాసే అన్నీ తప్పుడే. నిన్న కూడా తప్పుడు కథనం రాసావు భారతమ్మ గారి మీద, బరిలోకి భారతి అని. ఖచ్చితంగా నీకు లీగల్ నోటీసులు అయితే ఖచ్చితంగా అందుతాయి, కంగారేం పడమాకు.